అల్లా అంటున్నాడు, అల్లాహుల్లదీ ఖలకస్ సమావాతి వల్ అర్ద వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యామ్ సుమ్మస్తవా అలల్ అర్ష్ యుగ్షిల్ లైలన్ నహార యత్లుబుహు హసీసా వషంస వల్ కమర వన్ నుజూమ ముసఖరాతిన్ బిఅమ్రిహి అలా లహుల్ ఖల్కు వల్ అమ్ర్ తబారకల్లాహు రబ్బుల్ ఆలమీన్. అల్లా తబారక్ వతఆలా చక్కగా ఖురాన్ గ్రంథంలో చెప్తున్నాడు. అల్లా అంటే ఎవరు? ఈరోజు చాలామందికి అల్లా అంటే ఎవరో తెలియదు. చాలామంది ఏమనుకుంటారంటే వాళ్ళ ఇళ్లలో ఫోటోలు ఉంటాయి కదా, ఆ ఫోటోలో నల్లగా ఒక ఇల్లు కనపడుతుంటుంది, నాలుగు గోడలు, అదే అల్లా అనుకుంటున్నారు పాపం చాలామంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే అది కాదండి, మనం అలా వెళ్తున్నప్పుడు ఎక్కడైనా పచ్చగా గుడ్డ కప్పేసి ఒక సమాధి ఉంటుంది కదా, అదే వాళ్ళ అల్లా అని చాలామంది ఈరోజు అనుకుంటున్నారు. కాదు, దేవుడు కనిపించడండి. దేవుడు కనిపించేవాడు దేవుడే కాదు. ఎవరైనా సరే కనిపించేటటువంటి వాడు దేవుడు కాదు. దేవుణ్ణి చూడలేరు ఎవరు కూడా, చూసినా కూడా వాడు భస్మమైపోతాడు. ఇంకా దేవుడి రూపంలో కనిపిస్తున్న వాళ్ళందరూ ఎవరో ఇంకా మీరే ఆలోచించు.